ఏడు వందల కోట్ల రూపాయి బిల్లల స్కామ్లో రీతూ చౌదరి మోసపోయిందా? జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో మోసపోయిందా? భారతీ రెడ్డి గారి చేతిలో మోసపోయిందా? ఇదంతా పక్కన పెడితే అసలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి కానీ భారతీ రెడ్డికి కానీ ఈ రీతూ చౌదరితో ఎలాంటి బంధుత్వం లేదు, సంబంధాలే లేవు. కానీ ఈ రీతూ చౌదరి భర్త ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్, చీమకుర్తి శ్రీకాంత్, ఈ శ్రీకాంత్ జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ. జగన్మోహన్ రెడ్డి గారికి బినామీగా ఉంటున్న ఈ శ్రీకాంత్ రీతూ చౌదరితో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ ప్రక్రియ జరిగింది. ఏదైతే భూ కబ్జా అని అంటున్నారో ఈ కబ్జా విషయము ఇదంతా జరిగింది. రీతూ చౌదరి ఇప్పుడేమంటుంది, అలా అంత జరుగుతుందని నేను అనుకోలేదు, నాకు వాళ్లకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఒక సబ్ రిజిస్ట్రారు, సింగ్ అనే వ్యక్తి, ధర్మసింగ్ అనే వ్యక్తి ఒక సబ్ రిజిస్ట్రారు, ఆయన సంతకం పెట్టమంటే పెట్టాను అని చెబుతుంది. ఏమీ తెలియకుండా ఎలా సంతకం పెట్టిందో ఇది మనకు తెలియదు. రీతూ చౌదరి ఏం చెబుతుంది, శ్రీకాంత్ అనేవాడు ఒకప్పుడు నా భర్త, ఇప్పుడు నా భర్త కాదు, కాబట్టి ఆ కబ్జా చేసిన భూములకి నాకు ఎలాంటి సంబంధం లేదు అంటుంది. కానీ శ్రీకాంత్ ఏమంటున్నాడు, ఆవిడే మా ఆవిడ, కోర్టు కేసులో కే కేసు కోర్టులో నడుస్తుంది కాబట్టి నేను ఇంతకంటే ఏం చెప్పలేను అంటాడు శ్రీకాంత్. ఇంతకీ శ్రీకాంత్ రీతూ చౌదరి ఎలా పెళ్లి చేసుకున్నారో తెలుసా మీకు? శ్రీకాంత్కి ఆల్రెడీ పెళ్ళైపోయి భార్య చనిపోయింది. ఎలా చనిపోయింది అన్న విషయం పక్కన పెడితే అసలు పెళ్ళే కాదు కాలేదు అని చెప్పి రీతూ చౌదరిని బుట్టలు పడేశాడు. రీతూ చౌదరే మోసపోయింది. రీతూ చౌదరికి అది ఆల్రెడీ రీతూ చౌదరికి బాయ్ ఫ్రెండ్స్ అన్ని కథలు అన్నీ అయిపోయినాయి. అలా జరిగాయి కాబట్టి సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది ఈ శ్రీకాంత్తో. కట్ చేస్తే కొంతకాలం తర్వాత శ్రీకాంత్కి ఆల్రెడీ పెళ్ళైపోయి భార్య ఉండింది, ఆవిడ చనిపోయింది అని రీతు చౌదరికి తెలిసి గొడవ పెట్టుకొని విడిపోయింది. అంటే విడిపోవడం అంటే దూరంగా ఉంటుంది, డివోర్స్ ఇంకా తీసుకోలేదు. ఇదన్నమాట జరిగింది. ఇదంతా ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే రీతు చౌదరికి ఏడు వందల కోట్ల ఆస్తి శ్రీకాంత్ రాసిచ్చాడా అని జరుగుతుంది. నిజానికి ఇదంతా ఫేక్. ఏడు వందల కోట్లు జస్ట్ ఆమె ఫోటో సిగ్నేచర్ మాత్రమే ఉంది, లీగల్గా హక్కుదారు కాదు రీతు చౌదరి. ఏదో కుమ్మక్కుంది, దీంట్లో కుట్ర జరిగింది. ఆ కుట్ర ఏంటనేది ఇంకా బయటపడాల్సింది. మొత్తానికి రీతు చౌదరి అయితే నాకేం సంబంధం లేదు అని చెప్తుంది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.